డంప్ యార్డ్కి వెళ్తే ఆ డంప్ యార్డ్కి వెళ్తే పక్కన ఒక స్కూల్ ఉంది. చెత్తా చెదారం పోసే డంప్ యార్డ్లో స్కూల్ ఉంది. ఆ స్కూలు చాలా వందల ఒక నూట యాభై మంది రెండు వందల మంది పిల్లలు చదువుతుంటారు. ఆ స్కూల్ లేదు ఇప్పుడు ఆ చెత్తా చెదారం వేసేయటం వల్ల. నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, నిజంగా అలాంటి చోట్ల పసిపిల్లలు తిరుగుతా ఉన్నా. నిన్న నిన్న టీవీలో కూడా చూడొచ్చు, సోషల్ మీడియాలో ఉంటుంది. చిన్నపిల్లలు భావి భారత పౌరులు కాదా? భావి భారత పౌరులు అంటే ఒక మంత్రుల పిల్లలేనా, ఎమ్మెల్యేల పిల్లలేనా, మిగతా పిల్లల పిల్లలు కాదా? పశ్చిమ గోదావరిలో ఉండే బడుగు బలహీన వర్గాలు వాళ్ళ పిల్లలు కాదా? పశ్చిమ గోదావరిలో ఉండే ప్రతి ఒక్కరు వాళ్ళ పిల్లలు పిల్లలు కాదా? కేవలం ముఖ్యమంత్రి వాళ్ళ పిల్లల పిల్లలే, వాళ్ళ ఎమ్మెల్యేలు మా మనవాళ్ళు వాళ్ళు అంతే తప్ప ఇంక ఎవరికి కూడా కనికరం లేదు. అరే ఎలా బతుకుతారు ఈ మట్టిలో, ఈ మురికిలో, రోడ్లు లేకుండా దోమలు కొడుతూ ఈగలు కొడుతూ ఇన్ని లక్షల కోట్లని అడ్డగోలుగా దోచేస్తుంటే నాకు నిజంగా అనిపించింది, అడిగేవాడు ఎవడు లేడు, వీళ్ళు ఇష్టానికి దోచేసుకుంటా ఉన్నారు అనిపించింది. నేను రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిని అవుతానా లేదా నాకు తెలీదు. అది